మరోసారి సమంత హాట్ టాపిక్గా మారింది. సమంత పెట్టిన పోస్ట్ పై కొందరు డాక్టర్లు, నెటిజన్లు మండిపడుతున్నారు. ఇంతకీ సమంత పెట్టిన పోస్ట్ ఏంటి? ఎందుకు ఆమెపై అలా కొందరు సీరియస్ అవుతున్నారు? ఇక్కడ తెలుసుకుందాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి తెలుగు అభిమానులకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. ఈ భామ ఇటు టాలీవుడ్ పాటు కోలీవుడ్, అటు బాలీవుడ్తో కూడా బిజీగా మారింది. సమంత ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో మయోసైటిస్ అనే వ్యాధికి గురైన సమంత ఆరోగ్యానికి సంబంధించిన అప్డేట్స్ కూడా అప్పుడప్పుడు ఇస్తుంటుంది. అయితే తాజాగా సమంత చేసిన ఓ పోస్ట్ ఇప్పుడు ఆమెను వివాదంలోకి లాగింది. సమంత నెబులైజర్ను ఉపయోగిస్తున్న తన ఫోటోను షేర్ చేసింది. సాధారణ వైరల్ మందులకు బదులు హైడ్రోజన్ పెరాక్సైడ్, డిస్టిల్డ్ వాటర్ కలపడం వల్ల మ్యాజిక్ లాగా పనిచేస్తుందని సూచించింది. అయితే దీనిపై కొందరు డాక్టర్లు మండిపడుతున్నారు. సమంతపై విమర్శలు చేస్తున్నారు. నటి సమంత వైరల్ ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబులైజ్ చేయండి అని చెప్తూ తన ఇన్స్టాలో పెట్టినట్టు లివర్ డాక్టర్లు పెట్టారు. ఇదే నిజమైతే ఇంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక అన్స్టేబుల్ రసాయనం. ఇది నీరు ఆక్సిజన్గా మారుతుంది. అయితే ఈ ఆక్సిజన్ అణువులు మారే ముందు పరమాణులుగా ఉన్నప్పుడు ఫ్రీ రాడికల్స్లా పనిచేసి అవి అప్పటికే వైరస్ అలా దెబ్బతిన్న ఊపిరితిత్తుల లోపలికి పలచని పొరల్ని బాగా దెబ్బతీసి నిమోనియా కానీ అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్కి కానీ దారితీస్తుందని, ఇది వస్తే డైరెక్ట్గా సావే అంటూ కొందరు డాక్టర్లు సమంత ఇచ్చిన సలహాపై మండిపడుతున్నారు. మరోవైపు సమంత చేసిన పోస్ట్ పలువురు నెటిజన్లు మండిపడుతున్నారు. ఇలా హానికరమైన సలహాలు ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఇచ్చినప్పుడు తెలుసో మరి తెలియకో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే అందరూ పోస్ట్ చేసే ముందు జాగ్రత్తగా ఉంటారు. ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న చట్టాలు సరిపోతాయి అనుకుంటానని మరో నెటిజన్ పోస్ట్ చేశాడు. మరికొందరు హైడ్రోజన్ పెరాక్సైడ్ చెవి శుభ్రం చేయడానికి కూడా వాడుతుంటాం కదా, ఇందులో కొత్తేముంది, తప్పేముంది అంటున్నారు. అయితే సమంత చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చే లేపింది. తనపై వస్తున్న విమర్శలకు, కామెంట్లకు డాక్టర్ పెట్టిన పోస్టు కూడా సమంత స్పందించింది. ఆ డాక్టర్ కాస్త మర్యాదగా ఉండాలని కోరింది. తన హెల్త్కు సంబంధించి పోస్టులు పెట్టినప్పుడు తాను చాలా జాగ్రత్తగా ఉంటానని, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే పెడతానని సమంత పేర్కొంది. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం news eighteen Telugu YouTube channel subscribe చేసుకోండి.